నాకు ఎంత తెలివి అంటే వీడియో ఆన్ చేయకుండా ఊకే ఊకే తిప్పిన.
క్లాప్స్ క్లాప్స్. అప్పటి నుంచి వీడియో తీస్తున్నా, మేము ఫోటో తీస్తున్నా.
హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. రీసెంట్ డేస్లో కొంచెం వీడియోస్ అయితే డిలే అయిపోయాయి కదా, ఊరు వెళ్ళామన్నమాట. సో ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయలేదు అనేది కూడా నేను షార్ట్స్లో పెట్టాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి అక్కడ కూడా చెక్ చేయండి. మేమైతే మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీకి అలా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. అప్పుడే ఇంకా సన్ రైజ్ అవుతుందన్నమాట. ఔటర్ రింగ్ రోడ్ మీదుగా జర్నీ అయితే స్టార్ట్ అయింది. మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. అయితే కర్నూలు అవతల కొణిదెల అని మా అత్తగారి ఊరు. చాలామంది ఇంతకుముందు అడిగారు మీ ఊరి పేరేంటి అని, అందుకని ఇక్కడ చెప్తున్నాను. అలాగే జర్నీ వచ్చేసి ఒక ఫైవ్ అవర్స్ ఉంటుందండి. ఇందులోనే మళ్ళీ మధ్యలో బ్రేక్ఫాస్ట్కి ఆగడం, అలాగే అమ్మవారి దర్శనం కోసం ఆగడం, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి దాదాపుగా ఒక five and half to six hours అయితే ఈజీగా పడుతుంది. ఇంకా తొందరగా బయలుదేరాలనుకున్నా వెళ్ళలేకపోయాము. ఆల్మోస్ట్ ఊరు దగ్గరలోకి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇలా ఉంటుంది ఏరియా అయితే. ఇంకా మేము వెళ్ళేసరికి సత్యనారాయణ స్వామి వ్రతం కథలన్నీ అయిపోయాయి. హారతి కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట. కనీసం లాస్ట్ కథ అయినా వింటామేమో అనుకున్నాం కానీ ఇంకా మరి వీలు పడలేదు. ఫైనల్గా స్వామివారి హారతికి అయితే చేరుకున్నాం. మా చిన్న మామయ్య ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ సేమ్ ఇంట్లో నేను గృహప్రవేశం వ్లాగ్ కూడా షూట్ చేశాను. లాస్ట్ ఇయర్ అలాగే అందరం కూడా చాలా టైం అయితే స్పెండ్ చేసాం. ఒక ఫైవ్ డేస్ ఏమో ఉన్నాం అనుకుంటాను ఊర్లో. ఈసారి అయితే ఒక టూ డేస్ స్పెండ్ చేసాం. అందులో ఒక్క డే మాత్రమే నేను షూట్ చేశాను. ఇంకొక డే ఫుల్ఫిల్గా ఫ్యామిలీతో స్పెండ్ చేసామన్నమాట. ఇంకా పూజ తర్వాత భోజనాలు, అందరం హారతి తీర్థప్రసాదాలు అవి తీసుకొని భోజనాలకైతే వెళ్ళిపోయాము. కరెక్ట్ లంచ్ టైం కదా, సో భక్ష్యాలు చేసి చేయించారనమాట. కంపల్సరీ మా ఊళ్ళో మా ఏరియా సైడ్ ఏ ఫంక్షన్ జరిగినా భక్ష్య భోజనం అనేది కామన్ అనమాట. కంపల్సరీగా భక్ష్యాలు చేయిస్తారు. ఇంకా పెళ్ళిళ్ళు, ఇంకా ఏ ఫంక్షన్ అయినా కంపల్సరీ అనమాట ఇవైతే. నేనైతే ఇక లంచ్ పెట్టించేసుకుంటున్నా. ఆ పులిహార ఫస్ట్, భక్ష్యము ఇవన్నీ తిన్న తర్వాత మళ్ళీ లంచ్ అది పెట్టించుకున్నాను అనమాట. అందరూ మా రిలేటివ్సే. ఈ ఎల్లో డ్రెస్ పాప వచ్చి కోడలు అవుతుంది. ఆ మిడిల్ చిన్న బుడ్డిదేమో కూతురు అవుతుంది అనమాట, మా మరిది కూతురు. ఇంకా అందరూ రిలేటివ్సే. చక్కగా కింద కూర్చొని తినేస్తున్నాము. నేను వీడియో షూట్ చేస్తున్నానని ఇంకా వాళ్ళు తినడం ఆపేస్తే లేదులే తినండి నేను తీసేస్తానని చెప్తున్నా. అక్కడ బుజ్జిగాడు ఉన్నాడా గ్లాసులు పట్టుకొని, ఆ చిన్నోడు ఇందాక చిన్న పాప, వీళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్ అనమాట. తను నాకు చెల్లెలు అవుతుంది. ఇక్కడ ఇంకా వదినలు, చెల్లెళ్ళు, మరదళ్ళు అందరూ ఉన్నారు. అందరం కలిసి చక్కగా భోజనం చేస్తున్నాం అనమాట.
ఇక్కడ భక్షాలు ఎలా చేస్తున్నారో చూస్తున్నాం అనమాట. మా ఫంక్షన్ అంటే మా గృహప్రవేశం అప్పుడు కూడా ఈ అక్క వాళ్ళే వచ్చి చేశారనమాట. ఊరు నుంచి పిలిపించాము. చాలా బాగా చేస్తారు. ఒక నైన్ కేజెస్ వరకైనా ఈజీగా చేసేస్తారనమాట. ఇంత పెద్ద భక్షాలు చూసారు కదా, ఒక జొన్న రొట్టె సైజ్ అంత ఉంటాయి. చాలా రేకులాగా పలచగా ఉంటాయి అన్నమాట. అందుకని భలే చేస్తారు. మన సైడ్ హైదరాబాద్ ఇటువైపు అయితే ఇంత పెద్దగా చేయరు, అసలు ఇంత క్వాంటిటీ కూడా చేయరు. పెద్దగా అన్ని ఫంక్షన్స్లో కూడా ఎవరు వడ్డించరు. మా ఏరియా సైడ్ అయితే చాలా బాగా చేస్తారు. మొత్తం పేని రవ్వ అది నేను చేస్తూ ఉంటాను కదా ఇంట్లో, సేమ్ అలాగే ఉంటుంది. మరి ఇంత పలచగా కాకపోయినా ఒక మాదిరిగా నేను చేసేస్తాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. మరి భక్షాలంటే పల్చగా రావాలి, అలాగే ఎక్కువ నూనె అది వేయకుండా కాల్చాలి కాబట్టి జస్ట్ ఆ ప్లేట్కి ఉన్న దానితోనే మొత్తం కలిపేసి పెట్టేస్తారు. ఒక ఏదైనా వేస్ట్ క్లాత్ అంటే ఆయిల్ కదా, మరి ఇవన్నీ చల్లారిన తర్వాత మాత్రమే ఇట్లా ప్యాక్ చేస్తారనమాట. ఒక పేపర్లో చుట్టేస్తారు, వడ్డించడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం చల్లైన తర్వాత ఇలా పెట్టేస్తారు, ఇంకా పాడవన్నమాట. ఒక టూ డేస్కి సరిపడా చేయిస్తారు. ఇక్కడ ఇవన్నీ చేస్తూ ఉంటే కోతులు చూడండి, అసలు బ్రతకనివ్వవు. బోల్డ్ అని కోతులు వస్తూ ఉంటాయి. నా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, అసలు ఎవ్రీడే వస్తూనే ఉంటాయి ఒక గుంపులాగా. ఏం కనబడినా గిన్నెలు కనబడినా ఎత్తుకెళ్ళిపోతాయి అన్నమాట. అదిగో భక్షాలు తీసుకెళ్ళి తింటా ఉన్నాయి. చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయిలేండి ఊళ్ళో. నా పెళ్ళైన కొత్తలో మా అత్తమ్మ పాలకోవా చేసి పెట్టుండే ఒక గిన్నెలో. అది చేసి తిన్న తర్వాత జస్ట్ ఆ గిన్నె తీసుకెళ్ళి బయటికి వెళ్ళి పెట్టేసాం అంతే. ఆ స్వీట్నెస్ స్మెల్కి అది గిన్నె కూడా ఎత్తుకెళ్ళి చెట్టు పైన కూర్చుంది. దాన్ని కిందికి దింపడానికి మాకు ఎన్ని కష్టాలో. ఆ గిన్నె తీసుకెళ్ళి ఎక్కడో వదిలేస్తాయి అవి, వాటికి ఉపయోగం లేకపోయినా కూడా. అలాంటి మెమరీస్ అయితే బోలెడన్ని ఉన్నాయి. ఇంకా ఏరియాలో పాములు కూడా చాలా ఎక్కువనే ఉండేది అప్పట్లో, ఇప్పుడైతే కొంచెం తగ్గిపోయాయంట. ఇక్కడ ఇంకో చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటి వెనక సైడ్ అల్లనేరేడు పళ్ళ చెట్లు అవి ఇవి ఉన్నాయి. ఇంకా వీళ్ళు ఊరొచ్చారు కదా, కొంచెం మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు. అల్లనేరేడు పళ్ళు బాగా పండుగ ఉన్నాయేమో, కోతులు వచ్చేసి వాటిని కూడా తెంపి కింద పడేస్తున్నాయంట. ఇంకా మంచి మంచివైనా తినేద్దామని చెప్పేసి ఇదిగో కర్రలతో కొట్టి తింటున్నారు. ఇక్కడ ఎన్ని కోసారో అసలు, చాలా వరకు కోతులు వేస్ట్ చేసేస్తున్నాయి, అసలు తినడానికి లేదనమాట. అదిగో అలా ఫ్రెష్ పళ్ళు చెట్టు మీదవే ఎంత బాగున్నాయో. సంవత్సరంలో ఒక పండైనా తినాలి అంటారు కదా, మరి ఇక్కడైతే చూడండి ఎన్ని ఉన్నాయో.
పట్టుకుంటుందా?
తీసుకో.
నా కాదు కదా.
ఇడబెట్టు, అన్ని ఇడబెట్టు.
ఇంకా నైట్ డిన్నర్ టైం అనమాట. మార్నింగ్ అంతా ఫుల్ ఎంజాయ్ చేసాం కదా. ఇంకా నైట్ డిన్నర్ తర్వాత మళ్ళీ కొంచెం చిందులు అవి అయిన తర్వాత నైట్ అంతా భజన చేస్తారు. ఇక్కడ అత్తమ్మలు పెద్దమ్మలతో మంచి క్యాట్ వాక్ చేయమని అడిగితే చూడండి ఎలా చేస్తున్నారో. అసలు ఎంత నవ్వుకున్నామంటే ఎన్నాళ్ళైందో ఇలా నవ్వుకొని అనిపించింది. కంటిన్యూస్గా నవ్వుతూనే ఉన్నాం. ఇందాక వచ్చింది పెద్ద పెద్దమ్మ అనమాట, చాలా ఫాస్ట్గా. తర్వాత పెద్దమ్మలు వీళ్ళంతా రాఘవ్ గారికి అత్తలు అనమాట, నేను పెద్దమ్మలను పిలుస్తుంటాను. అసలు ఎంత అంటే అంత నవ్వుకున్నాం అందరం కూడా. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ఊరెళ్ళేంత వరకు ఈ మెమరీస్ అన్నీ గుర్తుపెట్టుకుంటాము. కొద్దిసేపు అలా అందరం కూడా బతుకమ్మ వేసామన్నమాట. రాయలసీమలో తెలంగాణ బతుకమ్మ అని కాసేపు జోకులు వేసుకొని భలే నవ్వుకున్నాం. అందరం చేయగలిపి ఇలా చిందులేస్తా ఉన్నాం అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి టైం స్పెండ్ చేస్తుంటే భలే ఉంటుంది కదా. కంప్లీట్లీ ఇవాళ ఊరొచ్చిన తర్వాత ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేసాం అనేది అంతా చూపించాను. అలాగే ఎందుకు వచ్చామో కూడా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితోనే ఏం చేద్దాం అనుకుంటున్నాను. చాలా చిన్ని వ్లాగ్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్యామిలీతో స్పెండ్ చేసిన హ్యాపీ మూమెంట్స్ అవి ఇక్కడ చూపించాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను ఒక మంచి ప్లేసెస్కి వెళ్ళున్నాం అనమాట. ఒక ఫోర్ ప్లేసెస్ని అంతా కలిపి ఒక వ్లాగ్ రూపంలో రేపు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video. అలాగే నేను ఇక్కడ ఒక ప్లేస్ చూపిస్తున్నాను. ఇది కంప్లీట్లీ టెంపుల్ అనమాట. మీరు ఎవరైనా ఈ టెంపుల్ చూస్తుంటే, మీరు కనుక గెస్ చేస్తుంటే కింద కామెంట్లో చెప్పండి. రేపటి ఫుల్ వీడియోలో నేను మీకు చూపిస్తాను.